ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
భవాత్ పునః తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత బాహు బాహురూపాదావుచ్యేతే బ్రాహ్మణో.
పట్టణంలోని కలివేలమ్మ తల్లి ఆలయంలో వెలిసి ఉన్న పోలేరమ్మ తల్లి ఆలయ నిర్మాణంకు శనివారం వేద పండితులు వేద మంత్రాల మధ్య ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు హోమాలను నిర్వహించారు. ముందుగా పోలేరమ్మ తల్లి ఆలయ నిర్మాణ విషయంలో స్థలదాత వెంకటగిరి రాజా కుటుంబీకులు సాయికృష్ణ యాచేంద్ర, సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్రలను కలిసి కలివేలమ్మ తల్లి భక్త బృందం సభ్యులు వారి ఆమోదంను తీసుకున్నారు. పోలేరమ్మ తల్లి ఆలయం త్వరితగతిన పూర్తి కావాలని పోలేరమ్మ తల్లి విగ్రహానికి వేద పండితులు వేద మంత్రాల మధ్య అభిషేకాలను నిర్వహించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కలివేలమ్మ తల్లి భక్త బృందంతో పాటు భక్తులు, ప్రజలు ఉన్నారు.
స్వాహ నమ శ్లోక్యాయ చాపసాన్యాయ చ స్వాహ నమ శ్రవాయ ప్రతిశ్రవాయ చ స్వాహ నమ ఆసుదేనాయ చాతుర్ధాయ చ స్వాహ నమ శూరాయ చావభిన్నతే చ స్వాహ స్వాహ నమో దుర్నే చ స్వాహ నమ స్వాయుధాయ ధన్మనే చ స్వాహ నమ శృత్యాయ చ పథ్యాయ చ స్వాహ నమ పాఠ్యాయ చ నీత్యాయ చ స్వాహ నమ సూర్యాయ రసాయ నమ వర్షాయ చ వర్షాయ చ స్వాహ నమో మేఘ్యాయ విద్యుత్యాయ చ స్వాహ నమ ఇంద్రియాయ చ రథ్యాయ చ స్వాహ నమో వాత్యాయ రేష్మ్యాయ చ స్వాహ నమో వాస్తవ్యాయ వాస్తవాయ చ స్వాహ.
మజోర్ధారా వాళ్ళకి స్వామి అవి రెండు రాజ్యం ఉండే వాళ్ళకి.
ఓం సోర్ధారాన్యోహ దివసోర్మేతారాజుదిద్వా ఏషా దేవతస్య వాయేన లోక ముష్మిన్ లోకే పిన్వమానవరిష్టదాజ్యేన యోతి తేజో వాజ్యం తేజో వసోర్ధారా చైహి వాస్మే తేజో వసోర్ధారా కామానేవావరుంధే వసోర్ధారణ ముహూర్తః శివముహూర్త.
భవిషా దేవా యజ్ఞవదన్వత వసంతో అస్య శ్రీరాజ్యం గ్రీష్మ ఇద్మః శరద్ధవిः ये తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత బాహు బాహురూపాదావుచ్యేతే బ్రాహ్మణోऽस्य ముఖమాసీత్ బాహురాజన్యः కృతः ఊరోదరస్య యద్వైశ్యాः పద్భ్యాగం శ్రోత్రో అజాయత చంద్రమా మనసో జాతः చక్షోः సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ దేవా.
స్వాహ. నమః శంభవే.